చూసారు కదండి, పెసర దోశ అయితే మాత్రం చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుంది కదా. నేనైతే నల్ల పెసలతో దోశ అయితే వేశాను. నల్ల పెసలు చలవ, ఆరోగ్యానికి కూడా మంచిదండి. పప్పుల చట్నీ, ఉల్లిగడ్డల చట్నీ తింటుంటే ఇంకా ఏం బాగుంటుంది. ఇప్పుడైతే రెండు టీ గ్లాసులు పెసలు తీసుకున్నాను. నల్ల పెసలు నానేసుకున్న తర్వాత హాఫ్ గ్లాసు రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. నానేసుకున్నాను. నా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా బౌల్ చూసారా, ఇలా మెదిగేలా చూసుకోవాలి. ఇప్పుడైతే బౌల్లో తీసేసుకున్నాం కదా. ఇప్పుడు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి. సరిపడా ఉప్పు వేసి బాగా కలపెట్టేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కాబట్టి పిండి ఇలా ఈ మోతాదులో అయితే దోశకి కలుపుకోవాలండి. ఇప్పుడైతే పెనం పొయ్యి మీద పెట్టేసి బాగా హీట్ వచ్చిన తర్వాత ఒక గంట పిండి వేసుకొని ఇలా బాగా పెనం అంతా రుద్దేసుకోవాలి. రుద్దుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఉంటే క్యారెట్ వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. మా వారికి అయితే మాత్రం పెసర దోశ వేసానంటే ఇలా ఆనియన్ దోశ అయితే వేయాల్సిందే. చూసారు కదండి పెసర దోశ వేసిన విధానం. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. మా వారికి అయితే మాత్రం మేమందరం ఇష్టంగా అయితే తింటాం. నల్ల పెసలు ఆరోగ్యానికి కూడా మంచిదంటే మా అమ్మమ్మ చెప్తూ ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.